మేము వచ్చి ఈ ఊరికి 27 ఏళ్ళు అయింది సార్. అది ప్రొద్దుటూరు అయితే తొండలేనకు వచ్చినాం. మా తోడ ఆడబిడ్డని వచ్చినాము. ఏదో మేము ఉన్నాకలా మా పేరు మీద స్థలం వచ్చి రూమ్ గవర్నమెంట్ స్థలం వచ్చింటే మా ఆడబిడ్డ మొగుడే ఆక్రమించుకున్నాడు. రూమ్తో దాఖలి తీసుకున్నాడు. 12,000 పెట్టి స్థలం కొనుక్కున్నాం. 2 సెంట్ల స్థలం తీసుకున్నాం. తీసుకున్నాకలా ఈ మధ్యన ఈ 3 ఏండ్ల 4 ఏండ్ల నుంచి ఇది మాదని బెదిరించన్నాడు. మా పిల్లలను ఇండ్లు దాటరి అంటున్నాడు. లేకుంటే చంపుతాం చేస్తామని పెద్ద మనుషుల కాడికి, పోలీస్ స్టేషన్ కాడికి, ప్రొద్దుటూరికి అక్కడల్లా తిరిగినాడు, బెదిరించినాడు. ఎక్కడ మాకేం జరగలే. మా పరిస్థితి ఇది, కొట్టం కూలేటట్టుంది. మా ఇండ్లు ఇవ్వమంటే మాకు ఇయ్యలేదు. మేమేం చేయాలా? రోడ్డును పడాలనా? లే దొంగ రిజిస్ట్రేషన్ అని చేపించి మమ్మల్ని బెదిరించన్నాడు. ఇట్లా వాళ్ళ బిడ్డకు మా బిడ్డకు రాపించినా మీరు దాటర్రి అని అంటున్నాడు. ఏం చేయాలో మాకు అర్థం కాలే.
మా అమ్మ మా నాన్న చదువు రాదండి. మా అమ్మ మా నాన్నకంటే చదువు రాదు. నాకున్నంతలో నాకు తెలిసిన సర్కిల్ని ఉపయోగించి వచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ కొంచెం నాకు తెలిసిన కాడికి నేను అన్ని బయటికి తీసుకొని వచ్చినాను. గడిచిన గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ బలాలన్నీ ఉపయోగించేసి మా ఫ్యామిలీ మీద చాలా ప్రెజర్ తీసుకొని వచ్చినారు. మా ఫ్యామిలీలో ఉండే ప్రతి ఒక్కరి మీద టార్చర్ చేసుకుంటా తప్పుడు కేసులు పెట్టే ఉద్దేశంతో కూడా వచ్చినారు.
ఇంటి మీదకి కానీ కొట్టనికి వచ్చినారు.
దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అవి పెట్టుకొని కూడా 2 సంవత్సరాల నుంచి నేనైతే ఏం చేయలేకపోయినా. ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసినా నాకైతే న్యాయం అయితే జరగలే. ప్రొద్దుటూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరిగిన రిజిస్ట్రేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్, ఎవిడెన్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. స్థలానికి మాకు హక్కు ఉందని నిరూపించడానికి ఉన్న ప్రూఫ్. గతంలో ఉన్నటువంటి వెంకట సుబ్బారెడ్డి ఆయన డిప్యూటీ తహసీల్దార్గా చేసినారు. సో ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి అడిగినాను పద్ధతి ప్రకారం, నాకైతే ఇవ్వలేదు. సో నాకు తెలిసిన కొంతమందిని సంప్రదిస్తే కనుక ఆర్టీఐ పెట్టండి, చచ్చినట్లు ఇస్తారు వాళ్ళు, ఇవ్వకుండా ఏం పోరు అని చెప్పేస్తే నేను ఆర్టీఐ పెట్టించిన. ఆర్టీఐ పెట్టిస్తే కనుక మీకు స్థలం ఉంది, మీకు హక్కు ఉంది అని చెప్పేసి ఆయన స్వహస్తాలతో సంతకం పెట్టి ఇచ్చేసినారు.
ఇండ్లు ఉంది, ఇండ్లు కూడా ఉంది అని.
అలాగే మా అమ్మగారి పేరు మీద వచ్చినటువంటి హౌసింగ్ లోన్ పట్టా, ఇవన్నీ డాక్యుమెంట్స్ కూడా నా దగ్గర అన్ని క్లారిటీగా ఉన్నాయి. ఇవి కూడా నేను పద్ధతిగా ఎవరిని ఎంత పద్ధతి అడిగినా ఎవరైతే నాకు ఇలా ఆర్టీఐ పెడితే తప్ప నాకు ఇలా అంటే ఆర్టీఐ పెడితేనే ఇస్తారా మాకు, ఆర్టీఐ పెడితేనే ఇస్తారా, మామూలుగా అడిగితే ఇవ్వరా? ఇది ఎక్కడి న్యాయం అయితే మాకు అర్థం కావడంలే.
మా పిల్లోడే లేకుండా ఉంటే కనుక రోడ్డును పడింది మేము.
ఇప్పుడు మా ఇంట్లో ఇప్పుడు
వీడికినా లేకుండా ఉంటే
నేను ఉండా కాబట్టి నాకు తెలిసిన తెలివికి సంబంధించి నేను ఏదో తెచ్చుకున్నాను. నేను నాటాంటి వ్యక్తి లేకోకుండా వీళ్ళిద్దరు మాత్రమే ఇంట్లో ఉండి వీళ్ళకి ఏ లోక జ్ఞానం అయితే లేదు, ఎలాంటి సమస్యను ఎట్లా పరిష్కరించాలనే విధానం కూడా తెలియదు వీళ్ళకి. ఇలాంటి వ్యక్తుల్ని మోసం చేసే ప్రయత్నం అయితే చేసినారు బలంగా. వాళ్ళు వచ్చినారు, ఆయనను కూడా పిలిపించినారు. ఈ డాక్యుమెంట్లు తయారు చేయించిన డాక్యుమెంట్లకు సంబంధించిన వ్యక్తులను కూడా పిలిపించినారు. పిలిపించి ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉంది, ఏంది కథ అని మొత్తం అంతా విచారణ చేసినారు.
పేరు పేరు చెప్పు. మూలే భాస్కర్ అని.
ఈ ఇల్లు ఈమె పేరు మీద ఉందని ఆయన అంతటా ఆయనే మాట్లాడినారు. మాలే భాస్కర్ మా మామ, మేనమామ.
మూలే.
అయితే ఆమె పేరు మీద ఏదైతే ఉందో అది ఇచ్చేసి నీ పేరు మీద ఏదైతే ఉందో అది తీసుకో భాస్కర్ అని చెప్పేసి చెప్పినారు వాళ్ళు. డిప్యూటీ తహసీల్దార్ గారు, విఆర్ఓ గారు వచ్చినారు, కట్టుబడి గారు వచ్చినారు. ఊర్లో ఉండే పెద్ద మనుషుల సమక్షంలో కూడా జరిగింది. అప్పుడు వచ్చి చెప్తే ఆయన ఏది అనింది, నేను ఆ బిల్డింగ్ అతనికి ఇచ్చే నా వాళ్ళకి వచ్చిందంటే నేను గొంతు కోసం చచ్చిపోతా అని చెప్పి వాళ్ళనే బెదిరిస్తున్నాడు.
మాకు వచ్చే గొంతు కోసుకొని వచ్చాను, బెదిరించి పోయినాడు.
వాళ్ళనే పిలుచుకొని వచ్చింది కూడా అతనే, బెదిరించింది మళ్ళీ అతనే.
మళ్ళీ ఇంటి మీద కొట్లాటకు వచ్చి మమ్మల్ని కొట్టి రోడ్డు మీదకి ఈడ్చి స్టేషన్ పాలు చేసినారు. మా పాప నెల రోజులు హాస్పిటల్లో ఉన్నది.
నా బిడ్డ.
ఎవరు లేని సమయంలో అమ్మ మీద చెల్లి మీద
ఎప్పుడు
మొగోళ్ళు లేరు,
దాడి చేసినారు.
చూసినా కానీ ఇంట్లో మొగోళ్ళు లేని టైంలోనే ఏదో ఒక దాడికి దిగుతున్నారు. ఇది ఏందయ్యా అని అడిగితే కనుక ఊర్లో తనకుండే స్వబలాన్ని ఉపయోగించి మా మీద పెత్తనాన్ని చెలాయిస్తున్నాడు. ఏం జరగలే, మేము వెళ్ళి కంప్లైంట్ చేసినా ఏం జరగలే, మమ్మల్ని టార్చర్ చేసినారు.
మా వాళ్ళకెళ్ళే మాట్లాడుతున్నారు.
Station.
Rajupalem police station.
Rajupalem Police station
నేనే దానికి ప్రత్యక్ష సాక్షిని.
ఊరంతా చూసినారు, ఇంటి మీదకి వచ్చి కొట్లాడింది.
దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు కావాలంటే ఈ ఊర్లో మళ్ళీ ఇంకొకసారి ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఎవరినైనా ఏ విధంగా ఎంక్వైరీ చేసుకోవచ్చు. నా తల్లి నా చెల్లి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఊరు కానీ ఊరు వచ్చి కొంతమంది గొడవ చేసినారు. కంప్లైంట్ మేము పెడితే చేసుకున్నాక తెలుస్తుందిలే.
కొంతమంది వాళ్ళు
కంప్లైంట్ నేను పెడితే ఇరుపక్షాల మీద పెట్టినారు, ఇరుపక్షాల మీద 160 పెట్టినారు. దానికి సంబంధించి కోర్టుల చుట్టూ తిరుగుతానే ఉన్నాం, వాయిదాలు వాయిదాలు పడతానే ఉన్నాయి, లాయర్లకు డబ్బులు పోతానే ఉన్నాయి.
మేము తింటున్నాము తినలేదో పెట్టేది పెడుతున్నారు.
మా పరిస్థితి అయితే ఇది. నేను చేసేది కూలి పని, పెయింటింగ్ పని చేసే కూలి పని. నేను రోజుకి 600 నుంచి 700 రూపాయల వరకు సంపాదించగలుగుతా. నేను కోట్ల చుట్టూ ఖర్చు పెట్టుకొని వేస్ట్ ఖర్చులు పెట్టుకొని అన్నీ తిరగాలనా? మాకు భవిష్యత్తు లేదా? మా భవిష్యత్తు ఏం కావాలి అట్లా తిరుగుతా అంటే?
మీ పిల్లలకు పెళ్ళిళ్ళు ఎట్లా చేసుకోర్రి,
ఇట్లా న్యాయం జరగనప్పుడు ఇంకా ఏంటి అధికారులు కానీ ఎవరైనా కానీ.
వయసుకొచ్చిన పిల్లలను పెళ్ళి ఎట్లా చేసుకుంటారో చేసుకోర్రి అని
ఈ ప్రభుత్వం ఇప్పుడైనా
ఇప్పుడైనా మేము ఎందుకు ముందుకు వచ్చినామంటే ప్రభుత్వం మారింది కాబట్టి ఏదైనా న్యాయం జరుగుతుంది.
అంటున్నారు వాళ్ళు.
సంబంధిత అధికారులు కానీ అలాగే కలెక్టర్ గారు, గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారు, మంచి మంచి అధికారులు వీళ్ళందరూ నా కుటుంబానికి న్యాయం చేస్తే కనుక నా కుటుంబం రోడ్డు పడకుండా ఉంటుంది. మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతా ఉన్నా, నేను పోరాడి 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 చాలా విసిగిపోయినా, నా వల్ల కాదు. ఇప్పటికైనా మీరు దయదలిచి
మాకు న్యాయం
5
ముందుకు
చేయండి కలెక్టర్
నెలలు
వచ్చినారంటే కనుక,
గారు.
5 నెలలు సార్ కంటికి నిద్ర ఆహారం లేకుండా అన్నాడు మా పిల్లోడు, నాకు తెలుసు అది ఇద్దరం
మీరు దయదలిచి మీరు దయదలిచి నా కుటుంబానికి న్యాయం చేస్తే కనుక నా కుటుంబం గట్టెక్కుతుంది.
మా పిల్లోడు
లేదంటే ఈ తప్పుడు రిజిస్ట్రేషన్ వల్ల నా ఫ్యామిలీ రోడ్డు మీదకి వస్తుంది. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అధికారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని సవినయంగా కోరుకుంటా ఉన్నా.
మాది మాది తను ఆక్రమించిన.
దయచేసి నాకు న్యాయం చేయండి. మీ మీడియా మిత్రులు కానీ ఎవరైనా కానీ పెద్ద మనుషులు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కానీ ఎవరైనా కానీ మా కుటుంబానికి న్యాయం చేయండి. మేము కోరుకునేది అదొక్కటే.